Eroje tholi ekadhashi. ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢశుద్ధ ekadhashi లేదా శయనీ ekadhashi, దేవశయని ekadhashi, tholi ekadhashi అని ఇలా రకరకాలుగా పిలుచుకునేటటువంటి ekadhashi. ఈ ekadhashi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఆషాఢ మాసంలో జూలై ఆరవ తారీఖు ఆదివారంతో ఈ ekadhashi కలిసి వస్తుంది. ఈ ekadhashi రోజున అంటే ఈరోజు ratri పన్నెండు గంటలలోపు pasupu dabbalo idi ఒక్కటి వేస్తే చాలు, తరతరాలకి తరగని ఐశ్వర్యం వస్తుంది. అంతేకాదు మన జీవితాలే మారిపోతాయని చెప్పుకోవచ్చు. ఎలాంటి దరిద్రమైనటువంటి బాధలు అనుభవిస్తున్న వారైనా సరే వాటన్నింటి నుండి కూడా విముక్తిని పొందుతారు. ఎంతో పవిత్రమైనటువంటి ఈ ekadhashi రోజున ratri పన్నెండు గంటలలోపు pasupu dabbalo idi వేస్తే విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతారు. అయితే ఈ ఏకాదశిని మనం శయనీ ekadhashi అని ఎందుకు అంటాము అంటే, ఆషాఢశుద్ధ ekadhashi రోజున విష్ణుమూర్తి నాగశేషుపై శయనిస్తాడు అని శాస్త్రవచనం. అంటే ఈరోజు విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళి మళ్ళీ నాలుగు నెలల తర్వాత అంటే కార్తీక శుద్ధ ekadhashi రోజున తిరిగి మేల్కొంటారు అని శాస్త్రవచనం. అందువల్ల ఈ ఏకాదశిని శయనీ ekadhashi అని పిలుస్తూ ఉంటాము. ఈ ekadhashi రోజున మనం దాన ధర్మాలు చేయటం వల్ల రెట్టింపు ఫలితం వస్తుంది. మీరు ఒక రూపాయి దానం చేసినా లేదా ఒకరికి కడుపు నిండా అన్నం పెట్టినా అది మీరు కోటి రూపాయలు దానం చేసి వంద మందికి అన్నదానం చేసినంత పుణ్య ఫలితాన్ని తెచ్చిపెడుతుంది అని శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ ekadhashi రోజున మర్చిపోకుండా దాన ధర్మం చేయడానికి ప్రయత్నించండి. ముఖ్యంగా ఈ ekadhashi రోజున పాటించే నియమాలు అన్నీ కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ekadhashi రోజున మనం ఎలాంటి నియమాలు పాటించినా అవన్నీ కూడా మనకు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. ekadhashi రోజుల్లో ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు అనేవి తప్పవు. గోర్లు కట్ చేసుకోవటం, జుట్టు కట్ చేయటం, అలానే గుమ్మం పైన తలపెట్టి పడుకోవటం, గుమ్మాన్ని కాలుతో తన్నటం వంటివి చేయకూడదు. ekadhashi రోజున ఇంటిని శుభ్రం చేసి, అది కూడా శుభ్రం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు, కొంచెం pasupu, చిటికెడు పచ్చ కర్పూరాన్ని వేసి ఒక ఐదు వేప ఆకులు ఉంటే ఐదు వేప ఆకులు వేయండి, లేదంటే తులసి ఆకుని వేసి ఇల్లుని శుభ్రం చేయండి. ఎందుకంటే అలా ఇల్లుని శుభ్రం చేయటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. అంతేకాదు, అమ్మవారి యొక్క అనుగ్రహంతో కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. సమస్యల నుండి విముక్తిని కూడా పొందుతారు. మీ చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు, బాధలు, కష్టాలు ఇవన్నీ కూడా తొలగిపోయి మీకు సంపద అనేది వస్తూనే ఉంటుంది. ఈ ekadhashi రోజున రాగి చెట్టుని పూజించిన, రాగి చెట్టు ఆకుపైన దీపం వెలిగించిన, రాగి ఆకుపైన కొంచెం పచ్చకర్పూరాన్ని ఉంచి విష్ణుమూర్తి పటం ముందు పెట్టినా సరే ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవం ఆడుతుంది అని శాస్త్రవచనం. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది అని కూడా పండితులు చెబుతున్నారు. అందువల్ల తప్పకుండా కూడా మనం ఈ యొక్క ekadhashi రోజున మర్చిపోకుండా, సాధారణంగా మనకు నెలకి రెండు ఏకాదశులు వస్తూ ఉంటాయి. ఇలా ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులోనూ ఈ ekadhashi ఆషాఢ శుద్ధ ekadhashi చాలా పవిత్రమైనటువంటిది. ఈ ekadhashi రోజున విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళ్ళగానే మనకు ఎలాంటి పండగలు అనేవి ఉండవు అని కూడా శాస్త్రం చెబుతుంది. అందువల్ల ఈ ఏకాదశికి అంతటి ప్రాధాన్యత. ఈ ekadhashi రోజున భక్తి శ్రద్ధలతో విష్ణుమూర్తిని ఎవరైతే పూజిస్తారో అలాంటి వారికి కోరిన కోరికలు నెరవేరుతాయి. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. దరిద్రులు కూడా ధనవంతులుగా మారిపోతారు. ఎలాంటి దరిద్ర దరిద్ర జాతకులు అయినా మంచి అదృష్ట యోగంతో రాజ్యమేలుతారని చెప్పుకోవచ్చు. విష్ణుమూర్తి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది మనపై సంపూర్ణంగా ఉంటే మనకు ఎలాంటి కష్టం అనేది ఉండదు. అంతేకాదు, విష్ణుమూర్తికి pasupu అన్నా, pasupu రంగు దుస్తులు అన్నా చాలా ఇష్టం. విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం అనేది ఉంటే ఖచ్చితంగా కూడా కోటీశ్వరులుగా అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ika ekadhashi అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మహాభారతంగా భావించే ఆషాఢంలో అన్నీ కూడా ఆషాఢంలో అన్ని పండగలే. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ekadhashi నుంచి తెలుగువారి పండగలు మొదలవుతాయి అని శాస్త్రవచనం. అందుకే tholi ekadhashi పండగలు. అంతేకాకుండా ఈ యొక్క tholi ekadhashi అనేది తెలుగువారి తొలి పండగ అని కూడా చెప్పుకోవచ్చు. మనకు ఒక ఏడాదిలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అందులో ఆషాఢ శుద్ధ ఏకాదశిని tholi ekadhashi అంటారు. దీనినే పేలాల పండగ అని కూడా అంటూ ఉంటారు. ఈ యొక్క నాటి నుంచి శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేష తల్పనం మీద శయనిస్తాడు. అందుకే దీనిని శయనం ekadhashi అని కూడా అంటూ ఉంటారు. ఈ ఏడాది జూలై ఆరవ తేదీ adivaram అంటే ఈరోజు ఆషాఢ శుద్ధ ekadhashi తిథి ఉంటుంది. కాబట్టి ఈ రోజునే tholi ekadhashi పండగ జరుపుకోవాలి అని పంచాంగకర్తలు సూచిస్తున్నారు. ఈరోజు ఉదయం ఐదు గంటల నుండి తొమ్మిది గంటల వరకు పూజకు శుభ సమయం అని చెప్పుకోవచ్చు. tholi ekadhashi నుంచి దక్షిణాయన పుణ్యకాలం ప్రారంభం అవుతుంది. దేవతలకు రాత్రి సమయం అనేది భావించే ఈ యొక్క కాలంలో వచ్చే tholi ekadhashi రోజు శయనించిన శ్రీ మహావిష్ణువు తిరిగి కార్తీక శుద్ధ ekadhashi నాడు యోగనిద్ర నుంచి మేల్కొంటారు అని స్కంద పురాణం తెలియజేస్తూ ఉంది. అయితే మకర సంక్రాంతి నుంచి నాలుగు నెలల పాటు కొనసాగిన ఉత్తరాయణం పూర్తి అయి ఇక్కడ నుంచి దక్షిణాయనం ప్రారంభమవుతుంది. ఇప్పటి వరకు ఉత్తర దిక్కున ప్రయాణించిన సూర్యుడు ఈరోజు నుంచి దక్షిణ దిక్కు వైపు ప్రయాణం సాగిస్తాడు. ఉత్తరాయణం అంటే దక్షిణాయనంలో పండగలు, పూర్వదినాలు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ యొక్క కాలంలో ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. అంతేకాకుండా అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలి అని నిర్దేశించారు. ఉపవాసాలు, పూజలు పేరిట పాటించే నియమాలలో గొప్ప ఆరోగ్య సూత్రాలు ఎన్నో ఇమిడి ఉన్నాయి. tholi ekadhashi విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైన రోజు. ఈ పర్వదినాన రోజు ఉదయాన్నే తలార స్నానం చేసి శ్రీ లక్ష్మీనారాయణులను భక్తి శ్రద్ధలతో పూజించాలి. అంతేకాకుండా ఉండగలిగిన వారు రోజంతా ఉపవాసం ఉంటే మంచిది. పూజ మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. గంధం కుంకుమతో శ్రీ లక్ష్మీనారాయణుల విగ్రహాలను అలంకరించాలి. తొలి పండగ కాబట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టుకుంటే మంచిది. ఆవు నేతితో దీపారాధన చేసి pasupu రంగు పువ్వులతో, తులసి దళాలతో, అక్షంతలతో శ్రీమన్నారాయణ్ణి పూజించాలి. పులిహోర, చక్కెర పొంగలి, కొబ్బరికాయ, అరటి పండ్లు వంటి నైవేద్యాలను సమర్పించాలి స్వామివారికి. ఇంట్లో పూజ పూర్తయ్యాక సమీపంలో విష్ణుమూర్తి ఆలయాన్ని దర్శనం చేయాలి. సాయంత్రం వేళ విష్ణు సహస్రనామ పారాయణ చేయాలి. రాత్రంతా భగవన్నామ స్మరణ చేస్తూ భగవత కథలు చదువుకుంటూ జాగరణ చేయాలి. అనంతరం మరుసటి దినం ద్వాదశి గడియలు ప్రవేశించగానే ఒక సద్బ్రాహ్మణునికి భోజనం పెట్టి ఉపవాస దీక్షను విరమించాలి. ఇలా చేయటం వల్ల సంపూర్ణ ekadhashi దీక్ష విరమణ వ్రతం చేసిన పుణ్యఫలం కూడా లభిస్తుంది. విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అంతేకాకుండా ఇక tholi ekadhashi రోజున మరో విశేషం కూడా. అది ఏమిటి అంటే ఈ రోజున పేలాల పిండి తప్పక తినాలి అంటారు పెద్దలు. ఎందుకు అంటే పేలాల పిండి అంటే పితృదేవతలకు ఎంతో ఇష్టమని. అందువల్ల ఈ యొక్క రోజున మనం పితృదేవతలను గుర్తు చేసుకోవటం మన బాధ్యత.
అలాగే ఆరోగ్యంగా ఉంటాం కూడా. ఎందుకు అంటే ఆరోగ్యపరంగా మనం బయటి ఉష్ణోగ్రతకు అనుగుణంగా శరీరం అనేక మార్పులను లోనవుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్షా ఋతువు ప్రారంభమయ్యే ఈ కాలంలో శరీరానికి పేలాల పిండి వేడిని కలుగజేస్తుంది. అందువల్ల ఈరోజు దేవాలయాల్లో, ఇళ్లల్లో పెద్దలు పేలాల పిండిని ప్రసాదంగా పంచుతారు. అంతేకాకుండా ఈరోజు వేయించిన పేలాలు, బెల్లం, నెయ్యి, సొంటి ఇవన్నీ కూడా కలిపి రోట్లో దంచి తయారు చేస్తారు. అంటే పేలాలు ముద్దలుగా తయారు చేస్తారు. వర్షాకాలం ఆరంభంలో వచ్చే tholi ekadhashi పండగ రోజు పితృదేవతల పేరుతో పేలాల పిండి తినటం వలన రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలానే రాగి చెట్టు విష్ణుమూర్తి, లక్ష్మీదేవుల స్వరూపం. అలానే పితృదేవతలు కూడా రాగి చెట్టుపై కొలువై ఉంటారు అని శాస్త్రవచనం. అందువల్ల ఈ యొక్క ekadhashi రోజున రాగి చెట్టుని పూజించడం, రాగి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయటం, రాగి ఆకుపైన దీపం వెలిగించటం వంటివి చేస్తే వారి అనుగ్రహంతో కష్టాలు లేకుండా ఉంటాము. అంతేకాకుండా తొలకరి వానలు కురిసే ఈ సమయంలో రైతులు తమ పొలాల్లో కూడా ఈ యొక్క పేలాల పిండి చల్లుతారు. ఇందువల్ల వర్షాలు బాగా కురిసి పంటలు సమృద్ధిగా పండుతాయని కూడా మన యొక్క విశ్వాసం. రానున్న tholi ekadhashi అంటే ఈరోజు tholi ekadhashi పండుగను భక్తి శ్రద్ధలతో జరుపుకోవటం, అదేవిధంగా ఉపవాసం ఉండటం, అదేవిధంగా మాంసాహారాలు తినకుండా నియమాలు పాటించటం, ఇంట్లో నుండి పాలు, పెరుగు, అలానే చింతపండు, ఇంకా బెల్లం ఇలాంటివి ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకు అంటే అవి లక్ష్మీదేవితో అంటే సమానమైనటువంటివి కనుక వాటిని ఎవరికీ కూడా దానంగా కానీ డబ్బులకి కానీ ఏ రూపంలో కూడా ఎవరికి ఇవ్వకూడదు. అదేవిధంగా ఈరోజు రాత్రి pasupu dabbalo ఇది ఒక్కటి వేస్తే గనక కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి కూడా విముక్తిని పొందుతాము. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కావచ్చు, దుష్టశక్తుల ప్రభావాలు కావచ్చు తొలగిపోతాయి. pasupu డబ్బాని ఇంట్లో ముఖ్యంగా శుభ్రపరుచుకోవాలి. ఎప్పుడూ కూడా pasupu డబ్బా అనేది చాలా శుభ్రంగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకు అంటే pasupu డబ్బా చాలా పవిత్రమైనటువంటిది. pasupu డబ్బా అత్యంత శక్తివంతమైనటువంటిది. లక్ష్మీదేవి యొక్క ప్రతిరూపంగా భావించబడేది కూడా pasupu డబ్బా. అందువల్ల pasupu dabbalo idi వేయటం వల్ల మన యొక్క సంపద అనేది పెరుగుతుంది, ధనం ఆకర్షింపబడుతుంది. pasupu dabbalo ఇంతకీ ఏది వేయాలి, అసలు ఎలాంటి నియమాలు పాటించాలో తెలుసుకుందాం. ముందుగా pasupu డబ్బాను పరిశుభ్రంగా ఉంచుకోవాలి. పసుపుని ఎప్పుడు ప్లాస్టిక్ డబ్బాలోనే నిల్వ ఉంచుకోవాలి. అలానే pasupu పసుపు ఎప్పుడూ కూడా పురుగులు పట్టకుండా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా పసుపుని పురుగులు పట్టేలాగా అస్సలు ఉంచకూడదు. ఎప్పటికప్పుడు జల్లిస్తూ ఎండలో ఆరబెడుతూ తర్వాత దానిని మనం స్టోర్ చేసుకోవాలి. పూజకి ఒక పసుపు వాడాలి, వంటకు ఇంకో పసుపు వాడాలి. పూజకి వంటకి కలిపి ఒకే పసుపుని ఎప్పుడూ కూడా వాడకూడదు. అలా మనం వాడటం వల్ల మనకు అంటే దైవం యొక్క అనుగ్రహం ఉండదు. కాబట్టి పూజకి ఒక ఒకటి, మనం వంటల్లోకి వాడటానికి ఒకటి స్టోర్ చేసుకోవాలి. ఇక పసుపు అనేది ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకు అంటే పసుపు ఎప్పుడూ నిండుగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. ఇక ఇలా పసుపు డబ్బా విషయంలో ఈ నియమాలను పాటించి పసుపు డబ్బాలో ఇది వేయాలి. ఇది వేయటం వల్ల మనకు ఏదైనా దృష్టి దోషం తగిలినా, నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, నరదృష్టి ఉన్నా, నరఘోష ఉన్నా, డబ్బు ఇంట్లోకి రాకుండా ఏవైనా చెడు శక్తులు ఆపినా సరే అవన్నీ కూడా తొలగిపోయి మన సంపద అనేది రెట్టింపు అవుతుంది. అలానే మన చుట్టూ ఉండే ఎన్నో రకాల చెడు శక్తులు తొలగిపోయి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. ఈ ekadhashi రోజున ఆడవారు పసుపు రంగు చీరను కట్టుకొని, చేతులకి గాజులు వేసుకొని, నుదిటిన కుంకుమను పెట్టుకొని పూజించాలి. అయితే తులసి మాలను విష్ణుమూర్తికి సమర్పించడం మర్చిపోవద్దు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ekadhashi రోజుల్లో తులసి ఆకులను కోయకూడదు. అంటే ekadhashi కంటే ఒకరోజు ముందే తులసి ఆకులను కోసి ఇంట్లో పెట్టుకొని ఆ మాలను తయారు చేసి తరువాత విష్ణుమూర్తికి సమర్పించి విష్ణుమూర్తికి నివేదించేటటువంటి ప్రసాదంలో ఖచ్చితంగా ఒక తులసి దళాన్ని ఉండేలాగా చూసుకోవాలి. ఇక మనం పసుపు డబ్బాలో ఏది వేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికోసం అని ఒక తెల్లటి క్లాత్ని తీసుకోండి. తెలుపు రంగులో ఉండే వస్త్రం తీసుకోండి, లేదా పసుపు రంగులో ఉండే వస్త్రమైనా పర్లేదు. చిన్న నూతన వస్త్రం, కొత్త వస్త్రాన్ని తీసుకోండి. అందులో రెండు వెల్లుల్లి రెబ్బలు, చిన్న బెల్లం ముక్క, కొద్దిగా పచ్చకర్పూరం, వీటిని కలిపి మనం చిన్న మూటలాగా తయారు చేయాలి. అంటే మీ దగ్గర ఉంటే యాలకులు కూడా వేసుకోండి. రెండు నుండి మూడు యాలకులు వేసుకోవాలి. ఎందుకంటే ఇవి లక్ష్మీప్రదమైనటువంటివి, ధనాన్ని ఆకర్షించేవి, సుగంధ ద్రవ్యాలలో ఒకటి. కనుక వీటిని మనం వేయటం వల్ల మన ఇంట్లో ఉండే నెగిటివిటీ తొలగిపోతుంది. ఎందుకంటే పచ్చకర్పూరం విష్ణుమూర్తికి చాలా ప్రీతికరం. అలానే అందులో ఉండే మంచి సువాసన అనేది చెడు శక్తులను తొలగిస్తుంది. అలానే యాలకులు లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. యాలకులు ధనాన్ని ఇంట్లోకి ఆకర్షిస్తూ ఉంటాయి. అందులోనే మనం వేసిన వెల్లుల్లి రెబ్బలు ఏవైతే ఉన్నాయో నెగిటివ్ శక్తులను, మనకే తెలియకుండా మన చుట్టూ ఉండే చెడు శక్తులను, దృష్టి దోషాలను, నరదృష్టిని తొలగించే శక్తిని కలిగి ఉంటాయి వెల్లుల్లి రెబ్బలు. కనుక వాటిని వేసి చిన్న మూటలా కట్టి దానిని పసుపు డబ్బాలో వేయాలి. తరువాత దానిని అంటే ekadhashi తర్వాత ద్వాదశి రోజున తీసి ఈ దేవాలయంలో ఉండే ఏదైనా చెట్టుకి ఆ యొక్క మూటను కట్టేసి మీ మనస్సులో ఉండే కోరికను బలంగా చెప్పుకోండి. తప్పకుండా మీ కోరికలు నెరవేరుతాయి. అయితే ఆ పూజను మీరు పసుపుకైనా అంటే ఆ పసుపుని మీరు పూజకైనా వాడుకోవచ్చు, వంటల్లోకి కూడా వాడవచ్చు. ఇక తెలుసుకున్నారు కదా, ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటి tholi ekadhashi రోజున ratri పన్నెండు గంటలలోపు pasupu dabbalo ఏది వెయ్యాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.